హలో అండి, welcome back to our channel. So ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. ముందుగా అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా కానీ ఈ రెసిపీ అయితే మీకు ఎక్కడ దొరకదండి. సో ఇది పాతకాలం అయితే చింత చిగురు పప్పు చేస్తున్నారు కదా, అదనమాట. ఇదైతే పాతకాలం నాటి చింత చిగురు పప్పు అండి. ఎవరు కానీ ఏ యూట్యూబ్లో కావాలంటే మీరు చెక్ చేయండి, ఏ యూట్యూబ్లో లేదనమాట. సో ఇదైతే మీ ముందుకు ఈ వీడియో తీసుకొచ్చాను. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకైతే రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ నేనైతే పప్పు తీసుకుంటున్నాను. కందిపప్పు అయితే ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి గుప్పిడి చింతాకు సరిపోతుందండి. ఇక్కడ నేను గుప్పిడి చింతాకు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి తీసుకున్నానండి. అది మీ స్పైసెస్ తగ్గట్టుగా తీసుకోండి. ఇందులో మాత్రం ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేయాలి. అలాగే ఇక్కడ టమోటా చూస్తున్నారు కదా, ఓన్లీ ఒకటే తీసుకుంటున్నాను. ఎందుకంటే చింతాకు ఆల్రెడీ పులుపుగా ఉంటుంది కదా, అందుకే ఇందులోకి మనము టమోటాలు ఎక్కువ తీసుకోకూడదండి, ఓన్లీ ఒకటి తీసుకోవాలి. అలాగే తెల్లపాయలు అయితే వేయాలన్నమాట. ఇది వెల్లుల్లి అంటారు కదా కొంతమంది, సో అవి అయితే ఒక 4 అయినా 5 అయినా వేయండి. ఇందులోకి చిటికెడు పసుపు కానీ వేసుకోవాలండి. ఇది మనం కుక్కర్లో తీసుకుంటున్నాం కాబట్టి తగ్గట్టు వాటర్ కానీ తీసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే కుక్కర్లో నుంచి కింద పోతాయి కదా, సో సరిగ్గా కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇదంతా బాగా కలుపుకోవాలండి. సో అంతా మిక్స్ అయిపోయేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న ఆనియన్ హాఫ్ కట్ చేసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసేయాలండి. ఇది కానీ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఈ విధంగా అయితే అన్నీ కలుపుకునేసిన తర్వాత ఇదైతే మనం విజిల్ పెట్టుకోవాలండి. ఇంకా నేనైతే ఇక్కడ క్లోజ్ చేసేస్తున్నాను. ఇవైతే కరెక్ట్గా 3 కానీ లేదంటే 4 కానీ విజిల్స్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ 3 విజిల్స్ అయితే పెట్టాను. అది మీ ఇష్టం అండి, పప్పు మెత్తగా కావాలంటే ఇంకా కానీ విజిల్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను మట్టి కుండ తీసుకున్నానండి. నేను ఎప్పుడు పప్పు చేసినా కానీ ఇలాగా మట్టి కుండలోనే ఎనుపుతూ ఉంటానన్నమాట. పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేయడం వల్ల. ఇంకా నేనైతే పప్పు ఉడకపెట్టాను కదా, దాన్ని అయితే ఇలాగా మట్టి కుండలో తీసుకొని ఇంకా ఎనుపుకోవడానికి అయితే తీసుకుంటున్నాను. మనం పప్పు ఎనిపే ముందు అయితే ఇందులోకి మనం ఎంత ఉప్పు కావాలో అంటే టేస్ట్కి తగ్గట్టు అయితే ఉప్పు తీసుకొని కానీ ఇందులోనే వెళ్ళిపోయాలి. ఎందుకంటే మనము కల్లుప్పు తీసుకుంటాం కదా, దానివల్ల అయితే త్వరగా అయితే మెదిగిపోతుంది అనమాట మట్టి కుండలో వేస్తే. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలాగా మట్టి కుండలో? ఒకసారి ట్రై చేస్తుంటే నాకైతే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనికి తగ్గట్టు ఉప్పు తీసుకొని మనము పప్పు కర్ర తీసుకొని ఇంకా నీట్గా అయితే మెత్తగా అయితే ఎనుపుకోవాలండి. ఫస్ట్ అయితే ఇక్కడ మనము చింతాకు అలాగే టమోటా అలాగే పచ్చిమిర్చి ఈ మూడు కలిపి ఎనుపుకోవాలి. ఎందుకంటే ఇవి మెదగడానికి అనేది టైం పడుతుందన్నమాట. ఇదైతే ఎనిపేసిన తర్వాత మిగతా పప్పు ఉంది కదా, దాన్ని కూడా వేసి ఎనిపేయాలండి. మీలో ఎంతమంది చింత చిగురు పప్పు తిన్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ చింత చిగురుతో శనక్కాయ పప్పులు వేసుకొని కానీ పచ్చడి చేసుకుంటే కానీ చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా రాయలసీమలో చేసుకుంటారండి. ఈ విధంగా పప్పు చేసుకున్నా లేదంటే పచ్చడి చేసుకున్నా కానీ సంగటి చేసుకొని తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకైతే పప్పు ఎనిపేసాను. ఇందులో వాటర్ కానీ ఎక్కువ యాడ్ చేయలేదు, జస్ట్ టీ గ్లాస్ అంత వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇందులో ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేస్తే బాగోదన్నమాట. ఇంకా పోపు పెట్టుకునేద్దాము. ఇంక ఇక్కడైతే నేను 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. జస్ట్ కొంచెమే తీసుకున్నాను, నేను ఎక్కువ ఆయిల్ అనేది యూజ్ చేయను అనమాట. సో ఆయిల్ తీసుకొని కొంచెం ఆవాలు కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి.
ఈ రెండు అయితే వేగనివ్వాలండి. వేగిన తర్వాత అయితే ఇందులోకి ఎండుమిర్చి అలాగే తెల్లగడ్డ అంటే తెల్లగడ్డ పాయలు అంటారు కదా, వాటిని కానీ వేసుకొని కొంచెం వేయించాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి సగం ఆనియన్ అలాగే కరివేపాకు ఈ రెండు కలిపి కానీ వేయించాలండి. ఇక్కడ ఓన్లీ ఒక ఆనియన్ మాత్రమే యూజ్ చేశాను నేను. హాఫ్ వచ్చి ఇందాక కుక్కర్లో వేసాను కదా, ఇప్పుడు హాఫ్ అయితే వేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇవన్నీ కానీ బాగా రెడ్డిష్ కలర్లో వచ్చేదాకా వేయించాలండి. వేయిస్తేనే మంచి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇంకా వడియం అంటారు కదా, దాన్ని వేసినా కానీ మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ప్రెసెంట్ అయితే నా దగ్గర లేదు, అందుకే నేను వేయలేదు, లేదంటే వేసుండేదాన్ని. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత అయితే ఇప్పుడు మనం పప్పు ఎని పెట్టుకున్నాం కదా కుక్కర్లో, ఇప్పుడు దీన్ని అయితే దీంట్లోకి వేసుకోవాలండి. ఈ పోపు అంతా దీంట్లో వేసేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మనము సిమ్లో పెట్టి జస్ట్ ఊరికే కొంచెం ఉడికితే సరిపోతుందండి. ఎలాగంటే జస్ట్ కొంచెం పొంగొస్తే సరిపోతుందన్నమాట. అంతే అండి, ఇంకా దింపేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కానీ సంగటిలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సంగటి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో అది కానీ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. సో పప్పు చూస్తున్నారా, ఉడికిపోయిందనమాట. ఇంకా నేనైతే ఆఫ్ చేసేసాను. అంతే అండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది?